హాయ్, నేను మీ Anil, physiotherapist, Anil's Physiotherapy and Wellness Clinic, Lakshmipuram, Guntur. So ఈ క్లినిక్లో మేము అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. అడ్వాన్స్ ట్రీట్మెంట్లో ఎక్కువగా మనం చూసేది ఈ మధ్య కాలంలో ఏంటంటే కైరోప్రాక్టిస్, ఆస్టియోపతి, డ్రై నీడ్లింగ్ తదితర అడ్వాన్స్ ఫిజియోథెరపీస్ ఉన్నాయి. సో దీంట్లో ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ నిద్ర లేకపోవటం, స్లీపింగ్ డిజార్డర్స్. అది మన సైంటిఫిక్లో చెప్పాలంటే ఇన్సోమ్నియా. ఈ స్లీపింగ్ డిజార్డర్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి సరిగ్గా నిద్ర రాదు. సో నిద్ర లేని అప్పుడు మన దగ్గర అవైలబిలిటీ అయ్యే ట్రీట్మెంట్ ఏంటంటే ఆస్టియోపతి. ఈ ఆస్టియోపతిలో మేమేం చేస్తామంటే క్రేనియల్ ఆస్టియోపతి అంట. క్రేనియల్ ఆస్టియోపతి ఎందుకు చేస్తామంటే బ్రెయిన్కి సరిగ్గా ఆక్సిజన్ అందకపోతే ఈ ట్రీట్మెంట్ చేసినప్పుడు బ్రెయిన్లో ఆక్సిజన్ అంది మనిషి హ్యాపీగా నిద్రపోతాడు. సో ఇటువంటి నిద్రలేని రాత్రులు చాలామంది గడి గడిచిన చాలామంది ఉంటారు. సో వాటి కారణాలు ఏంటి అంటే వాటి ఉండే వెనక ఉండే కారణాలు మనకి ఇంట్లో వాళ్ళ దగ్గర వాళ్ళు దూరం వెళ్ళిపోవటం, లేకపోతే అసలు వాళ్ళు చనిపోవటం, ఇటువంటి ఆలోచన వల్ల చాలా మందికి నిద్ర రాదు. కా కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల నిద్ర రాదు. ఈ ఇటువంటి నిద్ర లేని వాళ్ళకి మా క్లినిక్లో మేము అడ్వాన్స్ ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాం. ఈ అడ్వాన్స్ ట్రీట్మెంట్లో ఆస్టియోపతి is the best. ఈ ఆస్టియోపతిలో క్రేనియల్ ఆస్టియోపతి చేసేటప్పుడు ఆ పేషెంట్కి బ్లడ్ సప్లై అందుతుందా లేదా, ఆ సరౌండింగ్ ఉన్న కండరాలు బాగున్నాయా లేవా, లేకపోతే స్కల్ మూమెంట్స్ ప్రాపర్గా ఉన్నాయా లేవా అని మేము అనాలిసిస్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉంది అని చూసుకుంటాం. ఇంకోటి వాళ్ళకి ప్రీవియస్ హిస్టరీలో ఏమున్నది, ఆ ప్రీవియస్ హిస్టరీ చూసి ఆ ప్రీవియస్ హిస్టరీ కనుక మనకి పూర్తిగా అందినట్టు దాని నుంచి కూడా కొంత కౌన్సిలింగ్ ఇచ్చి సైకలాజికల్గా సపోర్ట్ చేసి ట్రీట్మెంట్ని అదనంగా తీసుకొని ఆ ట్రీట్మెంట్ చేయటం వల్ల చాలామందికి హ్యాపీగా నిద్రపోయే మంది చాలామంది ఉన్నారు. ఇప్పటికీ దాదాపు చాలామంది మన దగ్గర రికవరీ అయ్యారు. సో రికవరీ అయిన ప్రతి ఒక్కళ్ళు ఈ ట్రీట్మెంట్ వల్లే రికవరీ అయినట్టు చెప్పారు. సో వీళ్ళకి ఎటువంటి ట్యాబ్లెట్స్ లేకుండా మనం హ్యాపీగా వాళ్ళకి నిద్రలోకి తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అదే ట్రీట్మెంట్ మనం ఏమంటామంటే osteopathy, and that is called cranial osteopathy. So మీరు ఎవరికైనా నిద్రలేని రాత్రులు కనుక లేకపోతే నిద్ర పట్టట్లేదు అనుకుంటే కనుక డెఫినెట్గా మా క్లినిక్ వచ్చి మీరు అసెస్మెంట్ తీసుకొని అసెస్మెంట్ ద్వారా ఏమైతే ప్రాబ్లం ఉందో మేము అనాలిసిస్ చేసి దాన్ని బట్టి మీకు మేము ట్రీట్మెంట్ ఇస్తాం. ట్రీట్మెంట్ వితౌట్ మెడికేషన్, మెడిసిన్ ఏం లేకుండా ఆ ఆస్టియోపతి అనే ట్రీట్మెంట్ ద్వారా చేతులతోనే మేము సరి చేస్తాం. సో ఇటువంటి సమస్యలు ఎవరికన్నా ఉన్నా సరే మా క్లినిక్కి సంప్రదించవచ్చు. వచ్చినాక మీ యొక్క సందేహాల్ని, డౌట్స్ని క్లియర్ చేసుకొని దాని తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.